ముందుగల ముందుగల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ శనార్థులులా మీరందరూ సంబరంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లు సురు చేసేద్దాం. తెలంగాణలో అసలుకు ఏం జరుగుతున్నదో ఏం సమదైతలేదుల్లా. ముఖ్యమంత్రి ఓ మాట మాట్లాడతాడు, మంత్రులు ఇంకో మాట మాట్లాడతారు. ఇక ఎమ్మెల్యేలు నాయకులైతే వాళ్ళ ఇష్టం, వాళ్ళ నోటికి ఏదత్తే అదే చెప్తున్నారు. ఏందమ్మా దేని గురించి ఏమో బగ్గనే మాట్లాడుతున్నావని నా మీద గరానికి రాకూరి, లోకం మీద అనుకుంటున్నది వాళ్ళు మాట్లాడుతున్నదే మేము చెప్తున్నా. కావాలంటే మీరే చూడురి ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు.
ఎక్కడ కూడా ఈ దేశంలో నోటిఫికేషన్లు ఇవ్వమని ఉద్యమాలు జరిగినాయి, నోటిఫికేషన్లు ఇవ్వమని ధర్నాలు జరిగినాయి. కానీ ఇంతగానం నోటిఫికేషన్లు ఇస్తే ఎట్లా, కొన్ని ఆపుండ్రు అని ఎక్కడైనా ఈ దేశంలో ధర్నా జరిగిందా? మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్లు కొన్ని వాయిదా వేయండి అని ధర్నాలు జరిగినాయి.
తెలంగాణలో నిరుద్యోగులు నోటిఫికేషన్లు వాయిదా వేయాలని ధర్నాలు చేస్తున్నారని సీఎం రేవంత్ అన్న చెప్పిన మాటలు యాదికున్నాయి కదా. ఇక ఇయాల చిన్న సీఎం భట్టి విక్రమార్క సార్ గిట్ల మాట్లాడిండు.
We are trying our level best to create jobs in the government department, but still lakhs of other unemployed youth are still waiting for jobs.
తెలంగాణలో లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసానికి ఎదురు చూస్తున్నారని స్వయంగా భట్టి విక్రమార్క సారే చెప్పిండు. ఇగిటు జాబ్ మేళాలు పెట్టి మేం నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తున్నామని మంత్రి కొండా సురేఖక్క మొన్న వరంగల్లో చెప్పింది కదా. ఇక సురేఖక్క మంత్రి శ్రీధర్ బాబు సారును ఏమడిగిందో ఇనుండ్రి.
వాళ్ళ మా మామయ్య వాళ్ళ మనమడు ఏరోనాటికల్ చేసిండట. ఏరోనాటికల్
ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పెట్టిస్తాను, పెట్టించేస్తాను.
వాట్సాప్ ఇక్కడే దగ్గర.
మంచిగిన్న రానుల్లా మంత్రి కొండా సురేఖక్క మాటలు. వాళ్ళ అన్నయ్య మనవడు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసిండట. ఒక జాబ్ పెట్టియమని మంత్రి శ్రీధర్ బాబు సారును అడిగితే ఏ పెట్టిస్తా అని మాటిచ్చిండట. జాబ్ మేళాతోని వేల మందికి నౌకర్లు పెట్టించినామని చెప్పిన మంత్రి కొండా సురేఖక్క అన్నయ్య మనవనికి ఒక్క నౌకరు పెట్టించుకోలేకపోయిందా? అయినా వాళ్ళ దగ్గర టాలెంటు, నౌకరికి కావలసిన స్కిల్స్ ఉంటే ఉద్యోగం వత్తదని కొందరంటుంటే మీరు మీరు ఉద్యోగాలు పంచుకోండ్రి, మా పేదలను మాత్రం పట్టించుకోకూరి. మీరు హామీ ఇచ్చినట్టు మాకు ఉద్యోగాలు ఎప్పుడిస్తారు? అధికారంలోకి వచ్చినాక ఏడాది లోపట్నే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. జాబ్ క్యాలెండర్ అన్నారు కానీ మీరేసిన ఉద్యోగాలు ఏడున్నాయి? పోయిన సర్కార్ ఇచ్చిన నోటిఫికేషన్లు భర్తీ చేసిరు. మీరు అధికారంలోకి వచ్చినాక ఒక్క నోటిఫికేషన్ అన్న ఇచ్చిరా అని ప్రశ్నిస్తున్నారు నిరుద్యోగులు. చుట్టాలకు ఉద్యోగాలు ఇప్పించుడు మీదున్న శ్రద్ధ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చుడు మీద లేదని ఫైర్ అవుతున్నారు. ఇప్పటికైనా మాటలు చెప్పుడు బంద్ పెట్టి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇయ్యాలే, అట్లనే నిరుద్యోగ భృతి సుతం ఇయ్యాలని డిమాండ్ చేస్తున్నారు. సర్కార్ నోటిఫికేషన్లు ఎప్పుడు విడుదల చేత్తదా అని ఎదురు చూస్తున్న నిరుద్యోగులు.
కంచ గచ్చిబౌలి భూముల మీద ఇయాల సుప్రీంకోర్టుల వాదనలు గట్టిగానే నడిచినాయి. ఆగ మేఘాల మీద సెలవు రోజుల్లో అక్కడ చెట్లు నరికినందుకు సుప్రీంకోర్టు గట్టిగానే మందలించింది. మరి ఇయాల కోర్టులో ఏం జరిగింది, ఏం కథ, పురాగార్చుకుందాం పాండి. కంచ గచ్చిబౌలి భూముల ముచ్చట్ల తెలంగాణ సర్కారుకు సుప్రీంకోర్టుల గట్టి దెబ్బనే తగిలింది. అక్కడ చెట్లు నరికే ముందుగాల అనుమతులు తీసుకున్నారో లేదో చెప్పాలని సుప్రీంకోర్టు నిలదీసింది. అయినా వరుసగా సెలవులొచ్చిన ఆ మూడు రోజుల్లోనే చెట్లను కొట్టాల్సిన తొందరెందుకు వచ్చిందని గరమైంది కోర్టు. మీరు చెట్లు కొట్టుట్లా అక్కడున్న జంతువుల మీద కుక్కలు దాడి చేస్తున్నాయి, పర్యావరణ పరిరక్షణ ముచ్చట్ల రాజీపడే ప్రసక్తే లేదని కోర్టు కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. కంచా గచ్చిబౌలిలా అడవులు లెవ్వని వాదిస్తే అదే జాగల జైలు కట్టి అండ్లనే అధికారులను పెట్టాల్సత్తది. అనుమతులు లేకుండా చెట్లు కొట్టేసినందుకు చీఫ్ సెక్రటరీతోనట్టుగా అధికారులు కూడా జైలుకు పోవాల్సత్తదని సురుకులు పెట్టింది కోర్టు. మీరు చీఫ్ సెక్రటరీని కాపాడాలనుకుంటే ఆ నూరు ఎకరాలను మళ్ళా ఎట్లా పునరుద్ధరిస్తారు, దానికి ఎన్ని రోజులు టైం పడుతుంది, జంతువులను ఎట్లా రక్షిస్తారనేది చెప్పాలని అన్నది. దానికోసం నాలుగు వారాలల్లో ఏం చేస్తారో ప్లాన్ తయారు చేయాలని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఇక దీని మీద మళ్ళా మే పదిహేను తారీఖు నాడు విచారణ చేస్తారట. అప్పటిదాకా ఆడ ఏం పనులు చేయకుండా స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చింది కోర్టు. ఇక ఇన్ని రోజులు ఆ భూములల్లా ఏం జరగలేదు, అక్కడ జంతువులే లేవు, జింకలు అసలుకే లేవు. ప్రతిపక్షాలు ఏఐ వీడియోలు తయారు చేసి జనాలను తప్పుదారి పట్టిస్తున్నాయి. అయినా హైదరాబాద్ నడిబొడ్డున అడవి ఉంటదని నమ్మేటోళ్ళు కూడా ఉన్నారా అని తీరు తీర్ల మాటలు చెప్పిన అధికార పార్టీ నాయకులు ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పిన దాని మీద ఏం మాట్లాడతారు, వాళ్ళ ముఖం ఎక్కడ పెట్టుకుంటారని గరానికొత్తున్నారు ప్రతిపక్ష పార్టీ నాయకులు. మొత్తానికైతే సుప్రీంకోర్టు మాటలతోని ఇటు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఖుషి అవుతున్నారు. హైదరాబాద్ ప్రజలకు మంచి గాలినందించే ఆ భూములు శాశ్వతంగా మాకే దక్కబోతున్నాయని సంబరపడుతున్నారు. సీఎం రేవంత్ అన్న జపాన్ దౌరాకు పోయిండు కాబట్టి దీని మీద సర్కార్ ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి మరి. రాస్తాల పొంటి డివైడర్ల నడుమ పెట్టిన కోనోకార్పస్ చెట్లను చూస్తే భలే గమ్మత్ అనిపిస్తుంది. మంచిగా గుబురుకు గుబురు దడి లెక్క పెరిగి చూడనికే ముద్దుగా అనిపిస్తాయి. కాకుంటే ఇప్పుడు ఈ చెట్ల మీద పెద్ద రచ్చనే నడుస్తున్నది. కొందరు ఆ చెట్లు మంచి అంటే ఇంకొందరు అవి డేంజర్ చెట్లు, అసలు ఆ చెట్లు కండ్ల పడితే కదం పట్టియాలన్నట్లే మాట్లాడుతున్నారు. ఇక దీని మీద గీ ప్రొఫెసర్ సార్ గిట్లా అన్నాడు.
ఈ కోనోకార్పస్ గురించి యూట్యూబ్లోను వాట్సాప్లోను వచ్చిన వాస్తవాలు వచ్చిన విషయాలే కానీ సైంటిఫిక్గా ఉన్న విషయాలు చాలా తక్కువగా ఉన్నాయి. అందుకని మేము సైంటిఫిక్గా వెతికాను, నేను బాగా సెర్చ్ చేశాను మెడ్లైన్స్లో అక్కడంతాను.
అందులో చూసింది ఏంటంటే ఈ వృక్షానికి ఫస్ట్ ప్రాపర్టీ కార్బన్ డైఆక్సైడ్ గాలిని బాగా ఎక్కువగా పీల్చుకుంటుంది, తక్కువ కాదు ఎక్కువగా పీల్చుకుంటుంది, ఆక్సిజన్ వాయువును వదులుతుంది. కాబట్టి ఇది very good tree for us, one point. మిగతా దీనికి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, anti diabetic property, anti biotic property, metal absorption property, అలాంటి చాలా ప్రాపర్టీస్. ఇవన్నీ కూడా మాటలు చెప్పుకున్నవి కాదు, లెబొరేటరీలో రీసెర్చ్ చేసి రివ్యూ చేసి పబ్లిష్ చేసిన ఆర్టికల్స్. కాబట్టి సైంటిఫిక్ ఎవిడెన్స్ దీనికి ఈ మొక్క మంచి లక్షణాలే ఉన్నాయి.
ఇన్నరా కోనోకార్పస్ చెట్లు మంచివి కాదని అందరు అనుకున్నది నియం కాదట. ఈ చెట్లు బరాబర్ మంచియేనట. ఆ చెట్ల గురించి మొత్తం పరిశోధన చేసినాకనే ఈ మాట చెప్తున్నామని అన్నాడు యోగి వేమన యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ రామచంద్రారెడ్డి సారు. ఇంతకు దీని మీద ఇప్పుడు గింతగానం ఎందుకు చర్చ జరుగుతున్నదంటే, మొన్నట్ల తెలంగాణ అసెంబ్లీలా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సారు గిట్ల మాట్లాడుట్లా,
ఈ హరితహారము పది సంవత్సరాల నుంచి రెండు వందల చిల్లర మొక్కలు నాటి కోట్ల మొక్కలు నాటినామని చెప్పిండ్రు. నాకు నా దృష్టికి వచ్చింది ఏంటంటే కోనా కార్పస్ అని చెప్పేసి ఒక చెట్టు, అది దానికి నీళ్ళు అవసరం లేదు, ఏడ పెడితే ఆడ పెరుగుతుంది. అది అది ఆక్సిజన్ తీసుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది, పిట్ట కూడా దాని మీద కూసోదు. అట్లాంటి చెట్లు మీరు తెలంగాణ రాష్ట్రం మొత్తం పెట్టి ఒకటి వన్ మినిట్ వన్ మినిట్ నేను ప్రభుత్వానికి కూడా సూచన ఏం చేస్తున్నంటే ఈ కోనా కార్పస్ చెట్లు ఎక్కడైతున్నాయో వాటిని అన్నింటినీ తీసేయవలసిందిగా ప్రభుత్వానికి నేను.
మరి స్పీకర్ సారుకు ఎవరు చెప్పిరో తెలియదు గాని కోనోకార్పస్ చెట్లు ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డయాక్సైడ్ ను విడుదల చేస్తాయి కాబట్టి అవిటిని మొత్తం నరికి పారేయాలని ప్రభుత్వానికి ఆర్డర్ వేసిండు. దీంతోనే కొంతమంది వృక్ష శాస్త్రవేత్తలు అసలు ఈ కోనోకార్పస్ చెట్ల కదేందో తెలవాలని ఈ పని ముంగటేసుకున్నారు. ఒకవేళ ప్రభుత్వం కోనోకార్పస్ చెట్లను నరికితే మాత్రం సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తామని ఈసారి చెప్పిండు. వృక్షో రక్షతి రక్షితః అని పెద్దలంటారు. అంటే వృక్షాలను మనం కాపాడితే అవి మనల్ని కాపాడతాయనేది పెద్దల ఆలోచన. కాకుంటే ఈ కోనోకార్పస్ చెట్లు మాత్రం యమ డేంజర్. కోనోకార్పస్ చెట్లు భూగర్భ జలాలు మొత్తం ఖాళీ చేస్తాయి. ఆ చెట్ల వేర్లతోని భూమి లోపటున్న పైప్ లైన్లన్నీ పాడైపోతాయని కొందరు అంటుంటే, ఇంకొందరు మాత్రం కోనోకార్పస్ ఏంది, ఏ చెట్ల ఏర్లైనా భూమిలుండే పైప్ లైన్లు కేబుళ్లను దెబ్బతీస్తాయని అంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రతి రోడ్డు మీదున్న ఈ చెట్లు ఎసొంటిదనేది సర్కారే కొంతమంది వృక్ష శాస్త్రవేత్తలతోన కమిటీ వేసి తేల్వాలని అంటున్నారు కామన్ పబ్లిక్. మరి ముచ్చట్ల సర్కార్ ఏం చేస్తుందో చూడాలి. అరే ఈ నడుమ కొంతమంది సైకోల లెక్కనే తయారైతున్నారులా. వీళ్ళు నాశనం అయిపోను. మందిని గోసపుచ్చుకుంటే వాళ్ళకి ఏమత్తదో తెలియదు గాని జనాలను ఇబ్బంది పెట్టనీకే లత్కోర్ పనులన్నీ చేస్తున్నారు ఫాల్తుగాలు. ఏందమ్మో ఎందుకో బగ్గనే తిడుతున్నావని అనబోతున్నారా? ఈ ముచ్చట తెలిస్తే మీరు అంతకంటే ఎక్కువ తిడతారు. కావాలంటే వార్త వస్తుంది, మీరు కూడా ఎట్లా అందుకుంటారో అందుకోండ్రిగా.
ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ధర్మపురిలున్న సర్కార్ బల్లే ఎవలో బద్మాష్గాళ్ళు విషప్రయోగం చేసిరట. పిల్లలు దాగే నీళ్ల ట్యాంకీల పురుగుల మందు కలిపిరట. మధ్యాహ్న భోజనం వండే సామాన్ల మీద సుతం పురుగుల మందు చల్లిరట. ముచ్చటేందంటే స్కూల్కు వరుసగా మూడు రోజులు సెలవులొచ్చే వరకు వంట చేసే అర్రకు తాళాలేసి పోయిరట. ఇయాల స్కూల్ తెరిచినాక వంట చేసే బోళ్ళు కడుగుతుంటే నురగలతోనట్టుగా మందు వాసన కూడా వచ్చిందట. ఇదేందని పరిచవట్టి చూస్తే నీళ్ల ట్యాంకుల సుతం పురుగుల మందు కలిపినట్టు తేలిందట. అక్కడనే పురుగుల మందు డబ్బా కూడా కానొచ్చే వరకు ఎంటనే ఆ నీళ్ల ట్యాంకు దిక్కు ఎవ్వరు పోకుండా చూసుడే కాదు, మధ్యాహ్న భోజనం సుతం బందు పెట్టి పోలీసులకు ఫిర్యాదు పెడితే కేసు రాసుకొని విచారణ చేస్తున్నారట. యాళ్లకు వాళ్ళు ఏర్పాటు చేసుట్లా పానాపాయం తప్పింది గాని లేకుంటే ఆ స్కూల్లో చదివే ముప్పై మంది విద్యార్థుల పరిస్థితి ఘోరమే ఉండని అంటున్నారు ఆ స్కూల్ సిబ్బంది. ఈ చిన్నపిల్లలు ఏం పాపం చేసిరని మందు పెట్టిరో అలా మన్నుగాను పిల్లల ప్రాణాలు తీయనికి వాళ్ళకి మనసు ఎట్లొచ్చింది? దిక్కుమాలినోళ్ళు అదే మందు దాగి వాళ్ళు చచ్చినా అయిపోవని పొట్టు పొట్టు తిడుతున్నారట ఈ ముచ్చట తెలిసిన ఆ పిల్లల తల్లిదండ్రులు. ఇదిట్లుంటే వికారాబాద్ జిల్లా మున్నూరు సోమారం సర్కార్ స్కూల్లా ఒకటో తరగతి చదువుతున్న శిరీష అనే ఈ చిట్టి తల్లి మీద ఆ స్కూల్ పైకప్పు పెచ్చులుడి పడుట్లా తలకు, చెవుకు, కాళ్లకు దెబ్బలు తాకినాయట. వెంటనే అక్కడి టీచర్లు, తల్లిదండ్రులు దవాఖానకు తీసుకుపోయి చికిత్స చేపిస్తున్నారు. అయ్యా cmrevanth reddy సారు, ఎవరికన్నా ఇస్తే వాళ్ళు మంచిగా పనిచేస్తారో లేదోనని విద్యాశాఖను మీ దగ్గరనే పెట్టుకున్నానని చెప్పుడు మంచిదే ఉన్నది గాని గిట్ల పెచ్చులుడి పిల్లల నెత్తులు పగిలే కథ అవుతున్నది కాబట్టి జర శిథిలావస్థలున్న స్కూళ్లను మంచిగా చేసే కార్యం ముంగటేసుకోండ్రి. ఇయాల ఒక్కరికే దెబ్బలు తాకినాయి, ఇక ఆ బిడ్డ కూడా మంచిగున్నది కాబట్టి ఏం లేదు. ఒకవేళ ఎక్కువ మంది పిల్లలున్నప్పుడు ఆ పెచ్చులుడి పడితే ఎంత పరేషాన్ ఉంటది చెప్పుర్రి. కాస్త ఇప్పటికైనా మళ్ళా స్కూళ్లు తెరిచే నాటికే సర్కార్ స్కూళ్ళ హాలతి మార్చే పని చేయుర్రి. ఏమంటున్నాం? నేను చిన్నప్పటి సంది ఎప్పుడు జెండా వందనం కాడికి పోయినా జై జవాన్ జై కిసాన్ అని నినాదాలు చేస్తుంటా. ఇప్పటికీ సుతం నాకే కాదు ఎవ్వలకైనా జై జవాన్ జై కిసాన్ అనే మాట నోట్లనే ఉంటది. ఎందుకంటే జవాన్లు మన దేశాన్ని మనల్ని శత్రువుల నుంచి కాపాడితే రైతన్నలు మనకు తిండి పెట్టి కాపాడుతున్నారు. ఇక రైతన్నకు కష్టం వచ్చిందని జవాన్లు సుతం తోడు నిలిచిన వార్త చూసి నాకే కాదు చాలా మంది కండ్లు చెమ్మగిల్లినయులా. రైతు బాధలుంటే రాజకీయ నాయకులు పట్టించుకోరు గాని రైతు విలువ తెలిసిన జవాన్లు మాత్రం రైతన్నలకిట్లా సాయపడ్డారు. రైతులు పంట పండిస్తే దేశానికి అన్నం దొరుకుతదన్న సోయి చాలా మంది రాజకీయ నాయకులకు లేకపోవట్లనే రైతులు పండించిన పంటను యాళ్ళకు గుంటలేరు. ఈ అకాల వర్షాలు జయంగా ఇన్ని రోజులు పడ్డ కట్టమంతా ఉత్తగా వరద పాలయ్యే పరిస్థితి మోపైందని రైతన్నలు బాధపడుతున్నారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం ఇబ్రహీంపేట ఐకేమీ సెంటర్ దగ్గర అకాల వర్షానికి వడ్లన్నీ తడుస్తుంటే అటు దిక్కు నుంచి పోతున్న జవాన్లు వాళ్ళ వ్యాన్ ఆపి మరీ వడ్ల మీద కవర్లు కప్పి రైతులకు సాయమయ్యారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు రైతన్న కోసానికి నిలబడ్డ జవాన్లను తారీఫ్ చేస్తున్నారు అందరూ. పాపం ఈ అకాల వర్షాలు జయంగా పంటలన్నీ ఆగమైతున్నాయి. ఇంకో దిక్కు కల్లాలున్న వడ్లేమో వరద కొట్టుకుపోతున్నాయి. ఇగటు మామిడి రైతుల పరిస్థితి సుతం దారుణంగానే ఉన్నది. కోతకొచ్చే మోపులనే గాలి దుమారాలకు మామిడికాయలన్నీ నేల రాలిపోతున్నాయి. నోటికాడి దాంకచ్చిన బుక్క నోట్లకు పోకుంటే ఎంత బాధుంటదో ఇప్పుడు రైతుల పరిస్థితి సుతం గట్లనే ఉన్నది. ఒక్కో రైతుది ఒక్కో కథ. రైతుల కథలు వ్యతలు చెప్పుకుంటే ఒడిసేది కాదు గాని సర్కారే నష్టపోయిన రైతులను ఆదుకునే ఉపాయం చేయాలని అంటున్నారు రైతన్నలు. మాది ప్రజాప్రభుత్వం, రైతుల కోసం రుణాలు మాఫీ చేస్తున్నాం, బోనస్లు కూడా ఇస్తున్నామని చెప్పుకుంటున్న సర్కారు ఇప్పుడు నష్టపోయిన రైతులను సుతం ఆదుకోవాలని అంటున్నారు అకాల వర్షాలు జయంగా నష్టపోయిన రైతన్నలు. చూడాలి మరి పంట నష్టం మీద సర్కారు ఏం నిర్ణయం తీసుకుంటుందో. ఇగో ఇవుల్లా ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్ ఉన్నాయిలే. దినాం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ మార్వకుండా చూస్తూనే ఉండండి. సరే ఉంటా మరి.